కేవలం తాతయ్య విలువలను కాపాడడం కోసమే వంద కోట్లు పది రోజుల్లో కడతాను అన్నట్టుగా సంతకం చేసేస్తాడు రాజ్. కానీ పరిస్థితి మొత్తం ఒక్కసారిగా తలకిందులైపోయింది. ఆఫీసులో పరిస్థితి కూడా మారిపోయింది. తాతయ్య చెప్పిన మాటలే గుర్తు చేసుకుంటూ ఉంటాడు రాజ్. ఏ ఒక్క ఎంప్లాయీ అసంతృప్తిగా పని చేయకూడదు అన్న ఒక విషయం గుర్తు చేసుకుంటూ అలాగే నడుచుకుంటూ రోడ్ల మీద వెళ్ళిపోతాడు. అయోమయ స్థితిలో ఉండిపోతాడు రాజ్. వెనకల కార్ డ్రైవర్ ఏమో సార్ సార్ అని పిలుచుకుంటున్నా వినిపించుకునే స్థితిలో ఉండడు. ముందొస్తున్న వెహికల్ని కూడా గమనించుకోలేడు. అటువంటి స్టేట్ ఆఫ్ మైండ్లో ఉండిపోతాడనమాట రాజ్. ఏం చేయాలి, ఈ వంద కోట్లను ఎలా చేయాలి, ఎలా ఈ సమస్య నుంచి పరిష్కరించాలి అని. అయితే తన ఫ్రెండ్ పోలీస్కి ఫోన్ చేసి జరిగింది చెప్తాడు. వాడు ఒక పెద్ద ఫ్రాడ్, వాడి గురించి వెతుకుతున్నాము అన్నట్టు చెప్తాడనమాట. వాడేమో హ్యాపీగా మందు తాక్కుంటూ చక్కగా ఫారెన్కి వెళ్ళిపోతాడు. ఆ విషయం సెక్యూరిటీ ద్వారా తెలుసుకుంటాడు రాజ్, రెండు గంటల క్రితమే వెళ్ళిపోయాడు అని. వాడి పేరు నందగోపాల్ అనమాట. అయితే ఇప్పుడు ఎలాగా ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలి, కావ్య సహాయం ఏమైనా తీసుకుందామా, ఖచ్చితంగా తన తెలివితేటలతో ఈ సమస్య నుంచి నన్ను పరిష్కరించి ఈ సమస్య నుంచి నన్ను బయటపడేయగలదన్న ఒక నమ్మకంతో అయితే రాజ్ కావ్యకి చెప్పాలనుకుంటాడు. కానీ మరోవైపు కావ్యని ఇంట్లో వాళ్ళు తినేస్తూ ఉంటారు. దానిలక్ష్మి రుద్రాన్ని డబ్బులు కావాలి డబ్బులు కావాలి, ఇస్తావా ఇవ్వవా, మాకు ఇవ్వకపోతే అగౌరవపరిచినట్టు అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు.